నేతల నాని అని చెప్పేసి అని రాజోలో ఉంటాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నారా లోకేష్ గారిని ఉద్దేశించి అబ్బా మామూలు బూతులు కాదు, ఏదో నారా లోకేష్ గారే డైరెక్ట్గా వ్యక్తిగతంగా వీడిని టార్గెట్ చేసేసేవాడట. డైరెక్ట్గా అరే తురే ఇంకా నారా లోకేష్ గారినే పచ్చి బూతులు మాట్లాడేసేవాడు. నేను తిట్టేస్తాను, మీ అమ్మగారిని తిట్టేస్తాను, మీ భార్య గారిని తిట్టేస్తాను, ఫోటోలు మార్కింగ్ చేసేస్తాను, బట్టలు లేకుండా ఫోటోలు పెట్టేస్తాను అని వాడు ఈడే ఈ నాని నేతల అని చెప్పేసి అని మొన్నటి నుంచి ఒక కొత్త ఏడుపు మొదలుపెట్టాడు. ఏమని, నన్ను వేధిస్తున్నారు, నా వీడియోలు మార్కింగ్ చేశారు, నేను మాట్లాడిన మాటలు కాదు, ఏది ఈ పోటుగాడు పెద్ద స్టార్ అని చెప్పేసి అని ఈ పోటుగాడు మాటలనంట మిమిక్రీ చేసేసి ఏఐ ద్వారాగాను ఇంకొక ద్వారాగాను అంటే మార్పు చేసేసారట. ఎవరి గురించి చెప్పేది ఉపన్యాసాలు? సరే అది పక్కన పెట్టేయండి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమన్నాడు, నన్ను కేసులు పెట్టి వేధిద్దామని చూస్తున్నారు, నేను ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతాను. అమలబూతులు తిట్టేసి నేను మీ అమ్మని తిడతాను, మీ భార్య ఫోటోలు మార్కింగ్ చేస్తాను, బట్టలు లేకుండా పెడతాను, లకారాలతో సంబోధించేసి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడేసి నేను ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతానంటే మీకోసం ఉందా ఎస్సీ కమిషన్ అక్కడ? నీకోసమో బోరుగడ్డ అనిల్ గడి కోసమో మీరు అమ్మనాబూతులు తిట్టేంట్రా, ఇంట్లో ఆడవాళ్ళని ఫోటోలు మార్కింగ్ చేస్తామని చెప్పండి, మీ వెనకతలు మేము ఉన్నాము, ఎందుకే పెట్టాము ఎస్సీ కమిషన్ అని చెప్పేసి మీకోసం అక్కడ ఉందా? మీరు మాట్లాడిన వీడియోలు అక్కడ పంపించి వాళ్ళకి చూపిస్తే వాళ్ళే సిప్పులు తీసి కొట్టేస్తారు మిమ్మల్ని. పోండి అవతలకి ఎదవలారా, మీకోసం కాదు ఎస్సీ కమిషన్ కట్ట పెట్టింది. మీరు పైగా మళ్ళీ బెదిరించేయడు. అలా అన్నీ మాట్లాడేస్తారండి, తిట్టాల్సిన బూతులన్నీ తిట్టేస్తారు, కులాన్ని తీసుకొచ్చి ముందు తిట్టేస్తారు. ఏమన్నా అంటే మేము ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతాం. ఇది ఒక అలవాటు అయిపోయింది ప్రతి ఒక్కరికి, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. బూతులు తిట్టాడు ఎస్సీ కమిషన్కి వెళ్ళిపోతాను అంటాం. ఆ బోరుగడ్డ అనిల్గడి అంతే, మాట్లాడితే ఎస్సీ కమిషన్ అంటాడు. ఈ నానిగాడి అంతే, మాట్లాడితే ఎస్సీ కమిషన్ అంటాడు. అంటే ఎస్సీ కమిషన్ చెప్పిందా అంటే బూతులు తిట్టామని? మీ వల్ల ఎందుకు వ్యవస్థలకు చెడ్డ పేరు తీసుకొస్తారని అడుగుతున్నా. నిన్న అరెస్ట్ చేశారు పనోన్ని, 14 రోజులు రిమాండ్ విధించారు. ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెడితే 14 రోజులు రిమాండ్ అయిందా? బాగా విన్నామా మనం? పేలిపోవద్దు, రాలిపోవద్దు, సరిగా మాట్లాడండి, బూతులు లేకుండా మాట్లాడండి, ఇంట్లో ఆడవాళ్ళ వరకు వెళ్ళొద్దు. అంటే ఇది ఏ రకంగా ఎలివేషన్ ఇచ్చుకునేవాడు అంటే అంటే ఫేస్ టు ఫేస్ మాట. నారా లోకేష్ గారే డైరెక్ట్గా మనం టార్గెట్ చేసినట్టు. ఏట్రా నన్ను టార్గెట్ చేసి ఏట్రా, ఏమనుకుంటున్నారో నా గురించి వాళ్ళమ్మా బొచ్చు కూడా పట్టించుకోరు నిన్ను. అసలు నువ్వెవడో సరిగా నిన్న మొన్నటిదాకా నాకే తెలియదు. నీ వీడియోలు ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత తప్పితే నువ్వెవడవో మాకే తెలియదు. నారా లోకేష్ గారు పట్టించుకుంటారు నిన్న.
ఈడనే కాదులే, ఆ శ్రీరెడ్డి కానీ లేదంటే బోరుగడ్డ కానీ ఆ పంచ ప్రభాకర్ గారు కానీ వీళ్ళందరినీ పెంచి పోషించారు అంతే. మీరు బూతులు తిట్టేయండి, మీ వెనకాతలు మేము ఉంటాం, ఏమీ కాదు, చక్కగా బూతులు తిట్టేయచ్చు. ముఖ్యంగా ఇలాంటి కొంతమంది వ్యక్తుల్ని, బోరుగడ్డ అనిల్ కానీ నాని నేతలు అని చెప్పేసి అనే వ్యక్తిని, ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని మరి మీరు తిట్టేయండి రా, మీ పైన ఎవడైనా ఎదురుదాడి చేస్తే మన పైన కులంతో మనల్ని దూషించాడని చెప్పేసి కేసులు ఇట్టేద్దాం. అదే బెదిరించోడు, ఎవడన్నా మాట్లాడితే నీ పైన కేసు ఇట్టేస్తాను అన్నాడు. బోరుగడ్డ అనిల్ కూడా అలాగే అనుకోడు. ఒకసారి నాకు ఫోన్ చేసి నీ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టేస్తాను అన్నాడు. పెట్టేసుకుంటే పెట్టేసుకున్నా. నా పైన నా కుటుంబ సభ్యుల పైన కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేస్తాను అన్నాడు. నేనేం తిట్టాను నిన్నంటే దానికి సమాధానం ఉండదు. అంటే ఆడు ఎన్ని బూతులన్నా మాట్లాడేయచ్చు, ఎవరినన్నా తిట్టేయచ్చు, చిన్నపిల్లలను ఉద్దేశించి బయటికి తీసుకొచ్చి మానభంగాలు చేస్తానని చెప్పేసి మాట్లాడేయచ్చు. వీళ్ళని ఎవరన్నా ఏమన్నా అంటే ఫోన్లు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టేస్తానని బెదిరించేసేవారు. అలా కొంతమందిని సెలెక్ట్ చేసుకునేవారు అన్నమాట ఈ వైసీపీ నాయకులు అందరూ కూడా. మీరు బూతులు తిట్టంటారు ఏం కాదని చెప్పేసి అని అలా రెచ్చగొట్టి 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 వీళ్ళని వదిలేశారు గాలికి. మన వెనకాతలు వీళ్ళు ఉన్నారు కదా, ఒక 30 ఏళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఏం కాదు విర్రవేగిపోవచ్చు అని చెప్పేసి అని బూతులు తిట్టేశారు అందరిని కూడా. ఇవాళ కేసుల పైన కేసులు, ఒక స్టేషన్లో కాదు, ఒకే స్టేషన్లో అనుకుంటే మీ మూర్ఖత్వం. ఆ బోరుగడ్డ కానీ చూడండి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నా సరే పీటీ వారెంట్ మీద అన్ని స్టేషన్లకి తిప్పుతున్నారు రాష్ట్రంలో. ఏ ఒక్క కేసులో బెయిల్ వచ్చినా ఇంకో దాంట్లో లోపలే ఉండాలా, ఇంకో దాంట్లో బెయిల్ వచ్చినా ఇంకో దాంట్లో లోపలే ఉండాలా. బతుకంతే. 5 ఏళ్ళు నాశనం చేస్తారు నిన్ను ఇక్కడ. ఈ నాని నేతలు కూడా అంతే. ప్రకాశంలోనే కాదు, రాష్ట్రంలో అనేక చోట్ల కేసులు నమోదైనవి తిప్పుతూ ఉంటారమ్మా. మన ఒళ్ళంతా మన ఒంట్లో ఉన్న కొవ్వు కరిగిపోయిన తర్వాత మన నోటంటి వచ్చే భాష సక్రమంగా గౌరవంగా వచ్చిన తర్వాత, మనకు బుద్ధి వచ్చిన తర్వాత అప్పుడు మనం బయటకు వస్తాం. నెక్స్ట్ టైం అలా మాట్లాడాలి, ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడంటే తడిచిపోవాలా ఒక్కొక్కడికి. ఆ పోసాని గాడే నెక్స్ట్ ఖచ్చితంగా ఆడే అంతే. వన్స్ ఒక్కసారి అరెస్ట్ అయ్యాడంటే 5 ఏళ్ల కాలం పాటు మనం ఆయన చూసుకోవసరం లేదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ లేకపోతే వందల సంఖ్యలో కేసులు నమోదైన, ఒకటి కాదు రెండు కాదు వందల సంఖ్యలో. ఆ పనివాడికి ఇంకా ఏం తెలియట్లే, ఆడు ఇంకా సాక్షిలో కూర్చొని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేస్తున్నాడు, నాకు ఏమీ కాదు, నన్ను ఎవడు ఏమీ పీకలేడని చెప్పేసి. కంగారు పడ మాకు. అరెస్ట్ అయితే ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు విచారణ అనుకుంటా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క కేసు పెట్టారనుకో, 175 చేసుకో అబ్బాయి. ఆ 175 తేల్చడికి నీ జీవితం అక్కడే సాగిపోద్ది. ఇంకా అతని జట్టే పంపించాలేమో. ఇంకా కేసులు అంటే అంత సింపుల్గా ఏమనుకోకమ్మా, చెక్కుతారు బాగా తీసుకెళ్ళి. చెక్కడం అంటే కొడతారని కాదు.
అప్పుడు తెలుసుద్ది. అప్పుడు ఎవడొచ్చేస్తాడో మన వెనకాతల, జగన్మోహన్ రెడ్డి వస్తాడా, ఇంకొకటి వస్తాడా, ఇంకొకటి వస్తాడా, అప్పుడు తెలుసుద్ది. అమ్మనా బూతులు తిట్టేసి అన్ని పచ్చి బూతులు మాట్లాడేసి మేము ఎవరిని తిట్టలేదు, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, కంగారు పడమప్ప. శ్రీరెడ్డి చెప్పలేదా? శ్రీరెడ్డికి మాట తెలివైంది. శ్రీరెడ్డి నన్ను అడిగితే కనుక చాలామంది అడుగుతూ ఉంటున్నారు అరెస్ట్ ఎప్పుడు, అరెస్ట్ ఎప్పుడు, అరెస్ట్ ఎప్పుడు అని. ఏమో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నాకు కూడా క్లారిటీ లేదు. కానీ తెలివైంది, ముందుగానే లెటర్ రాసింది, నన్ను క్షమించండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలేసేయండి, ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను, ఇంకెప్పుడు అలా మాట్లాడను అని చెప్పేసి అని ముందే చెప్పింది. కాస్త తెలివైందని అనుకుంటున్నాను నేనైతే కనుక. వీళ్ళతో కాకుండా వీళ్ళలాగా నేను మార్ఫింగ్ చేశాను, మార్ఫింగ్ చేశాను నా వీడియోలు, నేను తిట్టలేదు, నేను కమిషన్కి వెళ్ళిపోతానని చెప్పేసి అని మాట్లాడాల. పాపం ఒప్పో తప్పో కానీ క్షమించకూడదు. ఆ శ్రీరెడ్డిని, ఆ పోసాని కృష్ణమురళిని వీళ్ళిద్దరిని మాత్రం క్షమించకూడదు. క్షమిస్తే మనది తప్పు, మనది పాపం. లెటర్లు రాశారనో లేదంటే క్షమించమని చెప్పని అడిగారనో వాళ్ళని అయ్యో పాపం అని చెప్పి మనం వదిలేస్తే వాళ్ళని ఆ పాపం మనకు చుట్టుకుంటుంది నిజంగా. ఏదో తప్పించుకోవడానికి లెటర్ రాసింది తప్పితే నేను ఆ విషయంలో తెలివైందని చెప్పాను, కానీ దానిపై నాకు ఎలాంటి సానుభూతి లేదు. మళ్ళీ మీరు ఏదో సానుభూతి చూపిస్తున్నారని చెప్పేసి అని అనుకోమాకండి. శ్రీరెడ్డి అనే మనిషి పైన మనకి ఎలాంటి సానుభూతి లేదు. ఇంకా ఎంత త్వరగా అరెస్ట్ చేస్తే అంత మంచిదని చెప్పి కోరుకునే వ్యక్తిని నేను. కాబట్టి నేతల నాని కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, మన పరిధిలో మనం మాట్లాడితే మనం చాలా సేఫ్గా ఉంటాం. పరిధి దాటితే ఇలాగ ఉంటాయి పరిస్థితులు. ఇంకా ఎవరైనా కావచ్చు, మన పరిధిలో మనం మాట్లాడితే మనం చాలా సేఫ్గా ఉంటాం. పరిధి దాటితే ఇలాగ ఉంటాయి పరిస్థితులు.